పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు.
పరుండజేయుచున్నాడు,
శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నడిపించుచున్నాడు,
నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించుచున్నాడు.
నడిపించు
దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించుగాక.
ఆమేన్.
దావీదు రాసినటువంటి కీర్తన. దావీదు జీవితంలో దేవుడు చేసినటువంటి అద్భుతాలను బట్టి, దేవుడు చేసినటువంటి మహిమను బట్టి దేవుణ్ణి ఆరాధిస్తూ దేవుడు అతను చేసినటువంటి మేలును బట్టి కొనియాడుతూ రాసినటువంటి కీర్తన. మనం గమనించినట్లయితే పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు.
జయించున్నాడు.
చేయుచున్నాడు,
పచ్చిక గల చోట్లను ఆయన పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు.
నడిపించుచున్నాడు.
పచ్చిక గల చోట్లు అంటే దేవుడు దావీదును లోకపరమైనటువంటి విషయమే కాదు, ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో కూడా హెచ్చించాడు.
హల్లెలూయా.
దేవ దేవుని యొక్క జ్ఞానం ఎన్నో కీర్తనలు రచించాడు, ఎంతో జ్ఞానం పొందుకున్నాడు. ధర్మశాస్త్రములో ఉన్నటువంటి ఆశ్చర్య ఆశ్చర్య సంగతులన్నీ కూడా దేవుని యొక్క ప్రత్యక్ష ద్వారా తెలుసుకున్నాడు.
సంగతులు
అందుకే పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాను అన్నాడు.
పరుండ చేయుచున్నాడు.
పచ్చిక అంటే బలమైనటువంటి బలమైనటువంటి ఆహారము, లోక సంబంధమైనటువంటి ఆహారం కాదు, ఆత్మ సంబంధమైనటువంటి ఆహారం, బలమైనటువంటి వాక్యము, బలమైనటువంటి వాక్యము గల చోట్ల ఏంటి పరుండజేయుచున్నాడు.
ఆహారం.
అంటే దేవుని యొక్క జ్ఞానము, బలమైనటువంటి వాక్యము కలిగినటువంటి ప్రత్యక్షత కలిగినటువంటి స్థితిలో దావీదును ఏం చేశాడు? పరుండ చేశాడు. దేవుని యొక్క ప్రత్యక్షత అతనికి ఉన్నది. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. జలము అనేటువంటి దేవుని యొక్క ఆత్మకు సాదృశ్యం. అంటే బలమైనటువంటి ఆత్మ, బలమైనటువంటి వాక్యము కలిగినటువంటి స్థితిలో దావీదును దేవుడు హెచ్చించాడు. బలమైనటువంటి బలమైనటువంటి ఆత్మ కలిగినప్పుడు, బలమైనటువంటి వాక్యముతో మనం నింపబడినప్పుడు ఏమవుతుంది? అప్పుడు మన ప్రాణము ఏమంటే దేవునితో లీనమైపోయి ఉంటుంది.
నా ప్రాణమును కానిస్తు
కాబట్టి అందుకే నాలుగవ వచనంలో గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
కారపు లోయల్లో నేను సంచరించినను ఏ అపాయమునకును భయపడను.
ఎందుకయ్యా అపాయమునకు భయపడవు అంటే గాఢాంధకారపు లోయలో సంచరించినను ఎందుకు అపాయ భయపడవు అంటే దేవుని యొక్క వాక్యము బలం బలముగా ఉన్నది, దేవుని యొక్క ఆత్మ బలముగా ఉన్నది. ఏ అపవాది శోధించినా, ఏ సాతానిక ప్రభావమున్న, మాంత్రిక ప్రభావం ఉన్న, లోక సంబంధమైనటువంటి ఏ శక్తుల ప్రభావం ఉన్నా కూడా అవి పని చేయవు, పని చేయవు. పని చేసిన ధైర్యం ఉంటుంది. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను అపాయమునకు భయపడు.
లోయల్లో నేను సంచరించిన ఏ అపాయం.
మళ్ళీ ఇలాంటి స్థితి.